ఏం కూరలు మీది ఇవాళ?
ఇయ్యాలా? అదే కొత్త కూర.
పచ్చకూర. చలికాడ మంచిగా కాగుతానుగా.
ఆ,
ఇవాళ కూర మంచిగా చేయాలమ్మా.
ఆ.
ఏమేమి ఎత్తి చేస్తావు?
ఏమేమంటే ఉల్లిగడ్డలు కోసుడు.
ఇగో చేసేటోళ్ళు చెప్తలేరు, చేసేటోళ్ళకి చెప్పు రాదు కావచ్చు.
ఆ, ఆ. ఆ.
ఏమైనా అన్నం అలిగిందా అమ్మ? సప్పునుంటుంది.
ఏంది?
అలిగింది గిట్లనా మాట్లాడతలేదు ఇక.
ఏ అడగవా?
కూరలు వాళ్ళు చేసే కాడ అలుగుతాందా ఏంది? అమ్మమ్మ చిక్కుడుకాయలు సరిపోతాయి ఇంక పోయినా అవన్నీ ఏం చేస్తావు? కూర కూడా మంచిగుంటుంది సానా అయితే
అంటే
చాలుతాయిగా. అప్పుడే కోసా ఫ్రెండ్స్, కానీ కోసేది వీడియో తీయలేదు, ఎందుకంటే సెల్లు పడుతూ లేకుండే.
చలి పెడుతుంది.
కూర బువ్వ వండినవానే ఇంత పొద్దునండి నువ్వు కానీ.
అండిన. పొద్దుగాలంటే ఇప్పుడు ఎనిమిది తొమ్మిది అవుతుంది, అండద్దు, ఆకలి అవుతుంది.
నిఖిలో హాయ్ హాయ్ చెప్పు హాయ్. మళ్ళీ మోటార్కు తీయాలి నీళ్ళు, బిందెల లేవా రంబుల లేవా. ఈ మోటార్తో మళ్ళీ నా తలకాయ నొప్పి. ఎండాకాలం ఈ రాను రాను ఈ నీళ్ళు కూడా రావు ఫ్రెండ్స్, ఎందుకంటే ఏసింగ్లు స్టార్ట్ అవుతున్నాయి కదా, అందరూ పొలాలకు నీళ్ళు వదులుతూ ఉంటారు. చిన్న మోటార్ కాబట్టి లాగదు నీళ్ళుగా.
నేను అట్లా
నీళ్ళు వస్తానే కానీ ఇక రాను రాను రావే, గిన్నెన్ని వస్తాయి, సీమన్ని వస్తాయి.
పలగొట్టినవా? పైప్ పలిగిపోయి ఎట్లా పట్టుకుండాలి ఇక?
అబ్బా ఏదో ఒకటి అడ్డంకి వస్తుంది కానీ
ఏ దాన్ని గోయి విద్య.
ఇప్పుడేమో నోరేమో గట్టిగా వస్తుంది, అప్పుడు రాలే పొద్దున,
ఏంది రోత దూడుకోడు.
అప్పుడు చలికి రాలేదేమో నోరు,
ఆ.
ఇప్పుడు మంచిగా వస్తుంది.